ఒసే రావులమ్మ, నన్ను ఎడాపెడా పీకి నుండి నాలుగు పీకి మళ్ళీ వాడి చేత నాలుగు పీకించుకుందంటే.
ఏంటి మా తింగరదే రంగాన్ని పీకిందా? ఏమిటి దేవుడు లాంటి రక్షకుడు ఆ రంగాన్ని పీకేవా?
యా.
ఓసి నా తింగర బుచ్చి, రంగడు ఆ రౌడీ మీద ఎందుకు పడ్డాడో తెలుసా? ఆడు నా ఎంటబడి నిన్ను నానా కూతలు కూస్తుంటే నేనే రంగని హెల్ప్ అడిగాను. రంగడు నీ పరువు నా పరువు కాపాడడం కోసం వాడి మీద పడ్డాడు.
ఇప్పుడు ఏమైందని? ఇదేంటి
రింగు?
ఈ రింగు ఆ రంగాదే. ఫైట్ లో నొక్కేశా. ఇప్పుడు ఆ దుష్యంతుడి రింగు ఈ శకుంతల ఫింగర్ కి ఫిట్ అయిపోయిందనుకో, జింగిల్ జింకిల్ జా.
ఏమిటి జా? వాళ్ళ లెవెల్ ఢిల్లీ, మన లెవెల్ గల్లీ. వాళ్ళ ఎత్తు ఆకాశం, మన లోతు పాతాళం.
అంత డిఫరెన్సా?
యా. మన ఊళ్ళో రాములవారి గుడి ఉందా? అష్టలక్ష్మి గుడి ఉందా? వెంకటేశ్వరుల గుడి ఉందా?
ఉంది.
అలాంటి గుడి అన్నమాట రఘురామయ్య గారి ఇల్లు. ఇప్పుడు మనం ఆ ఇంటి వైపు ఒక లుక్ వేసామా?
జై హింద్ జైలర్ గారు, బాగున్నారా?
బాగున్నారా అని నువ్వు అడిగే పద్ధతి ఏం బాగోలేదయ్యా. ఇంకా పోలేదా అనే సౌండ్ వస్తుంది.
అననననననన, అంత మాట అనకండి. అసలు మీరంటే నాకు ఎంత ఇది ఎంత అది. మీకు విషయం చెప్పనా? మహాత్మా గాంధీ గారి విగ్రహం కనపడ్డప్పుడు జై హింద్ కొడతాను, మళ్ళీ మీరు కనపడ్డప్పుడే జై హింద్ కొడతానండి. మూడోడు అడిగినా కొట్టను, అదే ప్రిన్సిపల్.
చాలా సంతోషమయ్యా.